హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
జయ గురుదేవదత్త, జయ గురుదేవదత్త. సద్గురుభ్యో నమః. గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిదే సర్వ విద్యానాం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఆయన స్టేజ్ మీద ఉన్నారు, అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు.
జయ గురుదేవదత్త. భగవద్బాంధులకి అందరికీ కూడా ప్రణామాలు అర్పిస్తూ, హిందూ సమాజంలో ఉన్నటువంటి లేనటువంటి కొన్నిటిని ఆపాదించి హిందూ మతాన్ని కొందరు చులకనగా చూసే ప్రయత్నం చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా ఇప్పుడు మన రమణమూర్తి గారు వీళ్ళందరూ కూడా చేస్తున్న ప్రయత్నం మనందరం కలిసికట్టుగా చేయాల్సిన ప్రయత్నం ఇది. ద్వేషం అసమానత్వాలకి వ్యతిరేకంగా హిందూ మతం, ద్వేషం అసమానత్వాలు. మీకు నిజం చెప్తాను, నాకు ఎక్కువ మాట్లాడడం రాదు. మాకు కదిలివనమని అక్కమగ గుహలని అక్కనే ఎక్కువ ధ్యానము తపస్సు చేసుకునే తత్వం మాది. మా కిరణ్ గారు అక్కడనే పరిచయం మాకు. ఇక్కడ శ్రీశైలం వారి ద్వారా మేము ఇక్కడికి రావడం జరిగింది.
మాది దత్తసాయి మౌనస్వామి అన్నదాన సేవా ఆశ్రమం శ్రీశైలం. మా ఆశ్రమంలో కుల మతాలకి అతీతంగా ఎవరొచ్చినా కూడా వారికి భగవత్ స్వరూపులుగా భావించి మేము మా గురుగారు అన్నదానం చేసేవారు. అదే మేము కంటిన్యూషన్ చేస్తున్నాము. అలాగే సర్వమత వేద పాఠశాల, అన్ని మతాలకు అందరు ఏ మతస్థులైనా సరే వేదం నేర్చుకోవాలనే భావనతో ఒక కృషి చేస్తున్నాము. వారందరికీ కూడా వారి యజ్ఞోపతం వేసి వారికి నిత్యాగ్నిహోత్రము మా ఆశ్రమం తరఫున మేము నేర్పించిస్తున్నాం. వారికి అందరికీ కూడా కుల మతాలు లేకుండా ప్రతి నెలకి 15 మందికి ఇస్తున్నాము. అలాగే మీ అందరికి తెలుసో తెలియదో ఇప్పుడు మనకి బాసరలో వేదానంద భారతి గారని వారు అన్ని మతస్థుల వారికి కూడా వారికి వేదం నేర్పాలనే ఒక తత్వంతో అతను వేద పాఠశాల వేసి స్త్రీలకి పురుషులకి అని భేదం లేకుండా అందరికీ అతను వేదం నేర్పుతున్నాడు. అతను మాకు ఆదర్శము, మాకు గురుతుల్యులు కూడా. ఇది ఇంకో విషయము, అసమానత్వాలు అని ఒకటి ఉంది సబ్జెక్టు. అసమానత్వాలంటే ఏమిటి? నేను జాతిరీత్యా నేను బ్రాహ్మణుని కాదు. నేను మా గుళ్ళో పూజలు చేస్తున్నా, వేదం నేర్చుకున్నా, మా గుళ్ళో పూజలు చేస్తున్నా, శ్రీశైలంలో కూడా అన్నదానం చేస్తున్నా. మళ్ళీ నన్ను ఎప్పుడు ఎక్కడ కూడా ఎవరు దూరం ఏం పెట్టలేదు. ఇది మన దాంట్లో లేని కొన్ని ఆపాదించడము, వాటిని భూతం ఏమంటారు భూతద్దంలో చూయించి భయపెట్టే ఒక సబ్జెక్ట్ జరిగింది. వీటన్నిటిని కూడా మన యొక్క జ్ఞానంతో ఇప్పుడు ఇంతకుముందు రెడ్డి గారు చెప్పినట్టు వారికి మనం తెలియపరచాలి. అర్థమయ్యే రీతిలో తెలియపరిస్తే వారికి ఈ అసమానత్వాలు, ద్వేషాలు అనేటివి తొలగుతాయనే భావన నాది. నేను ఎక్కువ టైం తీసుకోలేను, నాకు మాట్లాడుకుని ఎక్కువ రాదు. జయ గురుదేవదత్త, జయ గురుదేవదత్త.
హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat publications 9848030089.